ఆంధ్రప్రదేశ్లోని నిరుద్యోగ యువతలకు శుభవార్త. టీడీపీ సూపర్ సిక్స్లో భాగంగా యువతకు ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు, అధికారంలోకి వచ్చాక వెంటనే నెలకు మూడు వేల నిరుద్యోగ భృతి ఇస్తామంటూ హామీ ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగ యువతకు ఆర్థిక సహాయం అందించటం కోసం ముఖ్యమంత్రి yuvanestham పథకాన్ని తీసుకురావటం జరిగింది. ఈ పథకం కింద రాష్ట్రంలోని లక్షలాది మంది నిరుద్యోగ యువతకి భృతి అందించబడుతుంది. ఈ ముఖ్యమంత్రి yuvanestham పథకం ద్వారా నిరుద్యోగ భృతి పొందాలంటే ఎవరు అర్హులు, ఆన్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలి, ఆఫ్లైన్లో ఎలా అప్లికేషన్ ఇవ్వాలి, కావలసిన డాక్యుమెంట్స్ ఏంటి, వెరిఫికేషన్ ఎలా చేస్తారు, ఈ నిరుద్యోగ భృతి పొందే వారికి ప్రభుత్వం పెడుతున్న టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏంటి, నిరుద్యోగ భృతిని నిరుద్యోగులకు ఏ రూపంలో అందిస్తారు, అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే ఏపీ గవర్నమెంట్ ముఖ్యమంత్రి yuvanestham పథకాన్ని ప్రారంభించింది. నిరుద్యోగ యువత నెల నెల మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి అందుకోవటం కోసం ఈ మేర అప్లికేషన్స్ అయితే స్టార్ట్ చేసింది. ముఖ్యమంత్రి yuvanestham పథకానికి ఎవరు అర్హులు కూడా ప్రభుత్వం తెలియజేస్తుంది. ముఖ్యంగా అర్హతలు ఏంటో తెలియజేస్తాను. యువతకి నిరుద్యోగ భృతి పొందే యువతకు వయస్సు ఇరవై రెండు సంవత్సరాల నుండి ముప్పై ఐదు సంవత్సరాల మధ్య గలవారై ఉండాలి. అర్హత కనీసం ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ లేదా డిప్లొమా లేదా ఏదైనా ప్రభుత్వం గుర్తించిన విశ్వవిద్యాలయం నుంచి డిగ్రీ పూర్తి చేసి ఉండాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌరుడై ఉండాలి. ఉద్యోగం చేస్తూ ఉండకూడదు. ఇతర మార్గాల్లో దరఖాస్తుదారునికి పదివేల కన్నా ఎక్కువ ఆదాయం ఉండకూడదు. అలాగే దరఖాస్తుదారుడు కుటుంబం పట్టణ ప్రాంతంలో పదిహేను వందల చదరపు అడుగుల స్థలం లేదా గ్రామీణ ప్రాంతాల్లో అయితే ఐదు ఎకరాల కంటే తక్కువ వ్యవసాయ భూమి కలిగి ఉండాలి. దరఖాస్తుదారుడు లేదా దరఖాస్తుదారు కుటుంబ సభ్యులు ప్రభుత్వ ఉద్యోగం కానీ లేదా ప్రభుత్వం నుంచి వచ్చే పెన్షన్ కానీ పొందుతూ ఉండకూడదు. ఇక్కడ పెన్షన్ అంటే ప్రభుత్వ ఉద్యోగం చేసి రిటైర్ అయ్యి పెన్షన్ పొందేవారని అర్థం. అలాగే నిరుద్యోగ భృతికి దరఖాస్తు చేసుకునే వాళ్ళకి యువతీ యువకులు ప్రభుత్వం నుంచి మరియు ఏ ఇతర లబ్ధి పొందుతూ ఉండకూడదు. అలాంటి వారు మాత్రమే ఈ ముఖ్యమంత్రి yuvanestham పథకం ద్వారా నిరుద్యోగ భృతి అనేది ప్రభుత్వం అందిస్తుంది. రాష్ట్రంలోని యువత ఈ నిరుద్యోగ భృతికి అప్లై చేసుకునేటప్పుడు కొన్ని రకాల డాక్యుమెంట్స్ని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఆ డాక్యుమెంట్స్ ఏంటో ఇప్పుడు నేను తెలియజేస్తాను. నిరుద్యోగ భృతికి ఆన్లైన్లో కావచ్చు, ఆఫ్లైన్లో కావచ్చు, అప్లై చేసుకునే వాళ్ళు ఖచ్చితంగా ఈ డాక్యుమెంట్స్ అయితే సమర్పించాల్సి ఉంటుంది. ముఖ్యంగా దరఖాస్తుదారుని గుర్తింపు ఆధార్ కార్డు ఇవ్వాల్సి ఉంటుంది. అందులోనే అడ్రస్ ప్రూఫ్ ఉంటుంది కాబట్టి గుర్తింపుకి అడ్రస్ ప్రూఫ్గా ఆధార్ కార్డు ఇవ్వండి. ఎడ్యుకేషన్ సర్టిఫికేట్, ఇంటర్మీడియట్ లేదా డిప్లొమా లేదా డిగ్రీ పూర్తి చేసినటువంటి సర్టిఫికేట్ అనేది మీ దగ్గర ఉండాలి. వాటి జిరాక్స్ కాపీలు తీసుకొని ఉండాలి. Address proof, ration card, voter I D లేదా మరి ఏదైనా ప్రభుత్వం జారీ చేసిన డాక్యుమెంట్ అయితే సరిపోతుంది. అలాగే బ్యాంక్ ఖాతా వివరాలను ఖచ్చితంగా దరఖాస్తుదారుడైతే తమ వివరాలను అప్లికేషన్లో ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే రేషన్ కార్డు కుటుంబం సమాచారం ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ నిరుద్యోగ భృతికి రేషన్ కార్డు ఉన్నవారు మాత్రమే అర్హులు. అలాంటి వారికి మాత్రమే నెల నెల మూడు వేల రూపాయలు ప్రభుత్వం అయితే అందిస్తుంది. కాబట్టి ఈ డాక్యుమెంట్స్ని నిరుద్యోగ భృతికి అప్లికేషన్ చేసుకునే వాళ్ళు రెడీగా పెట్టుకోండి. ఈ నిరుద్యోగ భృతికి ఆన్లైన్లో ఎలా అప్లికేషన్ పెట్టుకోవాలో ఆ సమాచారం ఇప్పుడు తెలియజేస్తాను. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ నిరుద్యోగ భృతిలో ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టుకోవటం కోసం కొత్తగా వెబ్సైట్ అయితే తీసుకురావటం జరిగింది. Yuvanestham dot A P dot G O V dot in ప్రభుత్వం అయితే ఈ మేరకు ప్రారంభించింది. అయితే ఈ వెబ్సైట్ ఇంకా సరిగా పనిచేయటం లేదు. రెండు మూడు రోజుల్లో పూర్తి వర్కింగ్లోకి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఎవరైతే ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ పెట్టుకోవాలి అనుకుంటున్నారో యువతీ యువకులు రెండు మూడు రోజులు ఆగైనా సరే ఈ వెబ్సైట్ ద్వారా మీరు అప్లై చేసుకోవచ్చు. దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా నేను తెలియజేస్తాను. ఏపీ yuvanestham ఆ విషయాలు వెబ్సైట్ ప్రభుత్వం లాంచ్ చేసింది. ఆ వెబ్సైట్ ద్వారా మీరు ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ముందుగా ఎవరైతే దరఖాస్తుదారుడు ఉంటాడో వ్యక్తిగత వివరాలను ఇవ్వాల్సి ఉంటుంది. విద్య మరియు ఇతర సమాచారాన్ని మీరు అప్లికేషన్లో ఇవ్వాల్సి ఉంటుంది. ఆ పైన అవసరమైన డాక్యుమెంట్స్ అనేవి అప్లోడ్ చేయాలి. డాక్యుమెంట్స్ని స్కాన్ చేసి మరీ అప్లోడ్ చేయాలి. ఓన్లీ సెల్ ఫోన్తో ఫోటో తీసి పెడితే కుదరదు. అలాగే స్కాన్ చేసిన డాక్యుమెంట్ అప్లోడ్ చేసిన తర్వాత సబ్మిట్ బటన్ నొక్కాలి. ఆ తర్వాత రిజిస్ట్రేషన్కి అప్డేట్ అయినట్లు మెసేజ్ అయితే వస్తుంది. అప్లికేషన్ ఐడిని మీరు సేవ్ చేసుకొని మీ భవిష్యత్తు అవసరాల కోసం మీరు జాగ్రత్త చేసుకోవాలి. ఈ విధంగా ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టుకోవచ్చు. నిరుద్యోగ భృతికి ఆఫ్లైన్లో అప్లై చేసుకోవాలనుకునే వాళ్ళు ఎలా చేసుకోవాలి ఇప్పుడు వివరాలు చెప్తాను, వినండి. మీ దగ్గరలోని గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళండి. అక్కడ నిరుద్యోగ భృతికి సంబంధించి అప్లికేషన్ ఫారాన్ని తీసుకొని మీ వ్యక్తిగత వివరాలు, విద్యా అర్హత, మీ బ్యాంక్ పాస్బుక్ వివరాలు పూర్తిగా ఇవ్వండి. అలాగే ఇందాక నేను చెప్పినట్లు డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో ఈ విద్యా అర్హతకు సంబంధించి ration card, Aadhaar card, inter, diploma, డిగ్రీకి సంబంధించిన సర్టిఫికేట్ యొక్క జిరాక్స్ కాపీలు, మీరు ఈ అప్లికేషన్కి జత చేసి మీరైతే ఆ యొక్క సచివాలయం లేదా గ్రామ వార్డు సచివాలయంలో ఉండే ఆన్లైన్ చేసే అధికారులు ఉంటారు. ఆ అధికారికి ఇస్తే ఆయన అప్లై చేస్తారు. ఆపై మీకు అప్లికేషన్ రిసిప్ట్ కూడా ఇస్తారు. ఆ రిసిప్ట్ అయితే మీరు జాగ్రత్తగా దగ్గరగా భద్రపరచుకోవాల్సి ఉంటుంది. ఇలా ఆన్లైన్లో ఆఫ్లైన్లో ఈ నిరుద్యోగ భృతికి దరఖాస్తు చేసుకున్న తర్వాత అధికారులు అయితే మీ దరఖాస్తును వెరిఫికేషన్ చేస్తారు. ఏ విధంగా చేస్తారంటే మీరు ఏదైతే అప్లికేషన్ సమయంలో ఇచ్చిన డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో వాటిని పూర్తిగా అవి ఒరిజినలా లేదా నకిలీనా అని పూర్తిగా వాటిపై దృష్టి సారించి వెరిఫికేషన్ అయితే చేస్తారు. మీకు ఈ నిరుద్యోగ భృతి పొందటానికి మీరు అర్హులేనా అని ప్రభుత్వం ఏదైతే అర్హతలు నిర్ణయించింది ఆ యొక్క గ్రామ ప్రాంతాల్లో అయితే ఐదు ఎకరాల భూమి, పట్టణ ప్రాంతాల్లో అయితే పదివేల రూపాయలు మించి ఆదాయం ఉండకూడదు. తదితర విషయాలన్నీ ఎంక్వైరీ చేసి మీకు రేషన్ కార్డు ఉన్నట్లయితే మిమ్మల్ని ఈ నిరుద్యోగ భృతికి అర్హులుగా గుర్తించి నెల నెల ఈ నిరుద్యోగ భృతి అందించడం జరుగుతుంది. ఈ నిరుద్యోగ భృతిని ఏ విధంగా అందిస్తారు, అకౌంట్లో వేస్తారా లేదా క్యాష్ రూపంలో ప్రతి నెల ఇంటింటికి పంపిణీ చేస్తారా అనే విషయంపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పూర్తి క్లారిటీ అయితే ఇచ్చింది. ఎవరైతే అప్లై చేస్తారో అప్లికేషన్ సక్సెస్ఫుల్గా వెరిఫికేషన్ అయ్యి అర్హులై తేలిన తర్వాత ఈ నిరుద్యోగ భృతిని మూడు వేల రూపాయలు ఆ దరఖాస్తుదారుని అకౌంట్లోకి జమ చేయటం జరుగుతుంది. ఒకవేళ ఎవరైనా ఈ నిరుద్యోగ భృతికి అప్లికేషన్ పెట్టుకొని ఒకవేళ ఏ కారణం చేత రిజెక్ట్ అయితే మీరు మళ్ళీ అవసరమైన డాక్యుమెంట్స్ని అదే అప్లికేషన్ ఐడి నెంబర్తో మళ్ళీ ఇది సమర్పించి మీరైతే అధికారులను రీవెరిఫికేషన్ చేయమని కోరవచ్చు. అలాగే ఈ yuvanestham అఫీషియల్ వెబ్సైట్లో మీ యొక్క అప్లికేషన్ యొక్క ప్రాసెస్ ఎంతవరకు జరిగిందో ఎప్పటికప్పుడు ఐడి నెంబర్ ద్వారా స్టేటస్ అనేది చెక్ చేసుకుంటూ ఉండొచ్చు. ఇప్పటికీ అప్లికేషన్ స్టార్ట్ అయ్యింది నేపథ్యంలో ఆన్లైన్ ద్వారా మరియు ఆఫ్లైన్ ద్వారా మీరైతే ఈ ముఖ్యమంత్రి yuvanestham పథకం ద్వారా నెల నెల మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి పొందటం కోసం దరఖాస్తు చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.